మాతృ సంహిత. రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 61. సర్వవ్యాపకత్వం. ఈ నెల 4వ తేదీ రాత్రి 12 గంటలు దాటింది. అప్పుడే గుంటూరు నుండి వచ్చిన సామానంతను సర్దించి అమ్మ నివాసానికి వెళ్ళాం. అక్కడనే నేను పడుకోవటం అలవాటు కనుక. కానీ తలుపులు వేసి ఉన్నాయి. తలుపు తట్టాను. ఎవరూ పలకలేదు. పెద్దగా పిలిచాను. ఎవరూ జవాబివ్వలేదు. అంతలోనే అడుగుల సవ్వడి మెత్తగా వినిపించింది. ఆశగా నిల్చున్నాను. క్షణంలో తలుపులు తెరుచుకున్నాయి. ఎదురుగా అమ్మ. నా ఆనందానికి ఆశ్చర్యానికి అవధుల్లేవు. అదేమిటమ్మా, నీవు వచ్చావు, ఎవరూ లేరా అని ప్రశ్నించాను. అందరూ నిద్రపోతున్నారా, వాళ్లను లేపటం ఎందుకు అని నేనొచ్చాను. అదీగాక వాళ్ళు పగలల్లా ఈ పని ఆ పని చేసి ఉంటారా, అలసట చెంది వళ్ళు మరిచి నిద్రపోతారు. ఈ నిద్ర లేకపోతే వారికి పగలల్లా మత్తుగా ఉంటుంది. నేనంటావా, పని పాట లేనిదానను కనుక అలసట ఉండదు, ఆకలి ఉండదు, నిద్ర ఉండదు, నీరసము ఉండదు అని అమ్మ చెబుతుంటే నాకు అనేకానేక స్మృతులు మనస్సులో మెదిలాయి. లోగడ ఒకసారి రాచబుసిరికాయలు అమ్మకు నివేదన చేశారు. పళ్ళన్నీ అమ్మ ఒక్కతే తింటున్నది. అదేమిటమ్మా, ఎదురుగా ఉన్న సంతానాన్నే విస్మరించావు అని అడిగితే అమ్మ అన్నది, అసలే మీకందరికీ జలుబు చేసున్నది, ఇక ఆ పళ్ళు తింటే మీరు మరీ బాధపడవలసి వస్తుందని అన్నీ నేనే తింటున్నాను అని. నా నయనాలు సజలమైనాయి. అది అతిశయించిన ఆనందం వల్లనో, అమ్మలోని అతి మంచితనం వల్లనో. అమ్మ మామూలుగా ఆరు బయట దొడ్లో పడుకుంటుంది. నేను లోపల గదిలో పడుకుంటాను. అమ్మ దొడ్లోకి వెళ్ళింది. నేను నా పడక గదికి వెళ్ళి ఎంత మంచి దానవమ్మ అన్న రాజాపాటను నెమరు వేసుకుంటూ పడుకున్నాను. తెల్లవారింది. రాత్రి అమ్మకు కలిగించిన శ్రమకు అక్కడ రాత్రి పడుకున్న సోదరీ సోదరులను మందలించాను. వారు నా మాటను ఈషణ్మాత్రము అంగీకరించక అమ్మ రాత్రి గాఢంగా నిద్రపోయిందని, తాము వంతుల వారీగా ఒకరి తర్వాత ఒకరు మేలుకునే ఉన్నామని, అమ్మ మంచం దిగటం జరగనే లేదని వక్కాణించారు. నా ఆశ్చర్యానికి అంతులేదు. క్షణంలో అనేక అద్భుత సంఘటనలు స్మృతిలోకి వచ్చాయి. పూర్వం సోదరి భవానీకి అమ్మ తన గదిలో మంచం మీద కూర్చుని శేషగిరిరావన్నయ్యతో మాట్లాడుతూ చాలా దూరంలో నిద్రించే భాస్కరరావన్నయ్య ప్రక్కన నిల్చుని కనిపించింది. అట్లాగే డాక్టర్ సాంబయ్య గారికి, హైదరాబాదులో ఒక హోటల్ కుర్రవానికి, మహాబలిపురంలో ఒక పాల మనిషికి, ఇంకా ఎందరో ఇటువంటి మహిమాన్విత సంఘటనలు అనేకం నివేదిస్తున్నారు.
అవును, అమ్మ కొందరికి వాసన రూపంగాను, కొందరికి శబ్దరూపంగాను, కొందరికి స్ఫురణ రూపంగాను, కొందరికి స్వప్నంలోను అనేక విధాల కనిపిస్తున్నా ఇట్లా రక్తమాంసాదులతో ప్రత్యక్షమవటం అరుదు కాకపోయినా ఎప్పటికప్పుడు ఏ సంఘటనకు ఆ సంఘటన నిత్యనూతనమే, ఆనంద సందాయకమే. ఒకే సంఘటనలో ఒక క్షణంలో సంపూర్ణ మానవతా లక్షణాన్ని, మరుక్షణంలోనే అతి మానవ ప్రతిభను అనుభూతం చేయగల ఘటనా ఘటనాద్భుత సమర్థ కనుకనే అమ్మకు మనమందరము అనుక్షణము చేతులు ముకుళిస్తున్నాం. జూన్ 1971. వ్యాసం 62. అన్నపూర్ణాలయం. ఈ నెల 15వ తేదీన జిల్లెలమూడిలో అన్నపూర్ణాలయం వార్షికోత్సవం జరిగింది. సరిగ్గా 13 సంవత్సరాల క్రింద అవతారమూర్తి అమ్మ సంతానకోటి మీద అవ్యాజ అనురాగంతో, అపరిమిత వాత్సల్యంతో అన్నపూర్ణాలయానికి ఆకృతి కల్పించింది. అప్పటి నుండి ఇప్పటికీ ఆ అన్నపూర్ణాలయంలో ఎన్నో లక్షల ప్రజలు భోజనం చేసి తమ క్షుద్బాధను తీర్చుకుని ఉండవచ్చును, ఎంతో సంతృప్తిని పొంది ఉండవచ్చును. ఆ అన్నాన్ని, ఆ పదార్థాలను, ఆ రుచిని, ఆ పాక ప్రవీణులను ప్రశంసించి ఉండవచ్చును. ఆ భోజనం అమృతం వలె ఉన్నదని ఆనందం అనుభవిస్తూ అభినందించి ఉండవచ్చును. నిజమే, అది భోజనం కాదు, అమృతమే. కానిచో ఆ అన్నానికి ఆ రుచి రాదు. అక్కడ ఎవరు చేశారన్న ప్రశ్న లేదు, ఏ పదార్థమన్నది సమస్య కాదు. అక్కడ ఎవరు వండినా ఏం వడ్డించినా ఆ భోజనంలోనే ఆ రుచి ఉన్నది. కారణం, ఏ వ్యక్తి గాడిపోయి ప్రక్కన నిలబడినా ఆ అమృతహస్తం మాత్రం అమ్మదే. పదార్థాలు ఏమైనా అందులో పొదగబడేది మధురాతి మధురమైన అమ్మ అవ్యాజానురాగామృతం మాత్రమే. ఆర్తులకు తన కరుణను కూడా ఈ అన్నం ద్వారానే అమ్మ ప్రసారం చేస్తున్నదేమో అనిపిస్తున్నది. ఎవరు వచ్చి తమ ఏ విధమైన బాధలను అమ్మకు నివేదన చేసుకుంటున్నా వెంటనే అమ్మ అడుగుతుంది, భోజనం చేశావా నాన్న అని. వారు చేశామంటే సరే వెళ్ళిరా అంటుంది. లేదంటే అయితే వెళ్ళి భోజనం చేసిరా నాన్న అంటుంది. చేసి వచ్చామంటే అయితే కొంచెమైనా ప్రసాదంగానే తీసుకొని వెళ్ళు నాన్న అని ఆదరంగా ఆదేశిస్తుంది. వెంటనే మనకు అర్థం కాకపోయినా కొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే ఆదరణతో పాటు, ఆప్యాయతతో పాటు, అనురాగంతో పాటు బాధకు నివారణ, జబ్బుకు ఔషధం, సమస్యకు పరిష్కారం, ప్రశ్నకు సమాధానం, అభీష్టానికి సిద్ధి అన్నీ ఆ అన్నపు ముద్దలోనే నిక్షిప్తమై ఉన్నవని అవగతమై తీరుతుంది.
లేకపోతే ఎంతో బాధతో ఎంతో ఆశతో అమ్మ దర్శనం కోసం ఎవరు వచ్చినా అమ్మ వెంటనే వారికి అన్నపూర్ణాలయానికి మార్గదర్శనం చేయదు. మరి అమ్మ అభిప్రాయం వాళ్ళు అమ్మను దర్శించటం వారి అభీష్ట ప్రాప్తి, కష్టాల విముక్తి కోసమే అని ఏమో. ఏ మహిమను ప్రకటించడానికి ఇష్టపడని నిరాడంబరమైన అమ్మ అన్నపూర్ణాలయ నిర్వహణ ద్వారా తన అపారమైన ప్రతిభను, మహిమను లోకానికి అభివ్యక్తం చేస్తూనే ఉన్నది. నిత్యము ఏ వేళలో ఎందరు జనులు వచ్చినా అక్కడ అన్నం వడ్డింపబడుతూనే ఉంటుంది. ఏ పండుగలో ఎన్ని వేల మంది వచ్చినా ఏ పదార్థానికి లోటుండదు. అక్కడ ఎప్పుడూ భోజనాల వేళ సందడితో సంబరంతో నిత్య కళ్యాణంగానే ఉంటుంది. గాడిపోయి నిరంతరము మండుతూనే ఉంటుంది. వందల టన్నుల కట్టెలు కాలుతూనే ఉంటాయి. పుట్లకు పుట్లు ధాన్యం బండ్ల మీద మరకు వెళ్ళి వస్తూనే ఉంటాయి. మరి ఇంత పదార్థం ఎక్కడి నుండి ఎట్లా వస్తున్నది అని ఆలోచించుకుంటే అందులో అమ్మ యొక్క దివ్యశక్తి, అద్భుత మహిమ, విశేషము మాత్రమే కనిపిస్తాయి. కానీ అమ్మ ఎప్పుడూ ఏ విషయంలోనూ తాను ప్రత్యక్షంగా ఏమీ చేయదు. అంతా పరోక్షంగానే ఉంటుంది. కనుకనే గాడిపోయి కట్టెలు లేక మండదు. గుండిగలో బియ్యం పోయక అన్నం తయారు కాదు. ఎవరో పదార్థాలు తేవలసినదే, ఎవరో వంట చేయవలసినదే, ఎవరో వడ్డించవలసినదే. కానీ ఆ పదార్థాలను తెచ్చిన వారిని, తెచ్చిన తీరును, వంట చేసిన వ్యక్తులను, చేసిన విధానాన్ని, పదార్థాలను, వాటి రుచిని పరిశీలిస్తే మాత్రం అడుగడుగున అమ్మ ప్రేరణ మనకు అవగతమై అన్నిటా అందరిలోనూ అంతఃసూత్రంగా అమ్మ సంకల్ప బలము, మహిమా విశేషము మాత్రమే స్పష్టంగా గోచరిస్తాయి. అమ్మ వేదాంత ప్రబోధం కూడా ఈ అన్నపూర్ణాలయం ద్వారానే చేయటం గమనార్హం. ఎవరైనా వచ్చి అమ్మ ఇంత అన్నదానం ఎట్లా చేయగలుగుతున్నారని ప్రశ్నిస్తే, ఎవరి అన్నం వారు తింటున్నారు, ఇందులో ఒకరికొకరు పెట్టడం ఏముంది, వాడి అన్నం ఇక్కడున్నది, ఎక్కడి నుండో వచ్చి తింటున్నాడు, లేదు ఇక్కడనే ఉన్నా తినలేడు అని సమాధానం చెబుతుందమ్మ. ఎప్పుడూ ఎవరికీ ఏ విషయంలోనూ సందేశం గాని ఆదేశం గాని ప్రసాదించని అమ్మ ఒక సందర్భంలో అన్నది, నీకు ఇచ్చింది తృప్తిగా అనుభవించటం, నీకున్నది నలుగురికి ఆదరణగా పెట్టడం, ఇదే నా సందేశం అని. ఆదరణగా పెట్టడమంటే అన్నమనే అమ్మ ఉద్దేశం. తన సమదృష్టిని, సమతా సిద్ధాంతాన్ని నిర్వచించటానికి, నిరూపించటానికి కూడా అన్నపూర్ణాలయాన్నే రంగస్థలంగా అమ్మ ఎంచుకున్నది.
కనుకనే అక్కడ కుల, మత, వర్గ, వర్ణ, భాషాభేదరహితంగా సర్వులకు ఒకే పంక్తిన భోజనం ప్రసాదింపబడుతున్నది. సారాంశం ఏమంటే, తన అనురాగం ప్రసారం చేయటానికి, అనుగ్రహం ప్రసాదించటానికి, మహిమను ప్రకటించటానికి, వేదాంతం ప్రబోధించటానికి, లౌకిక సందేశాన్ని ప్రవచించటానికి అన్నిటికీ అన్నాన్ని, అన్నపూర్ణాలయాన్నే ఉపకరణం చేసుకున్నది. కనుకనే అన్నపూర్ణాలయం అంటే అనురాగ క్షీరాబ్ది అయిన అమ్మ అద్భుత హృదయానికి బాహ్యాకృతి మాత్రమే. అక్కడ ప్రసాదింపబడేది అన్నం కాదు, అమృతమే. అన్నపూర్ణాలయం నుండి అమ్మ తన సంతానకోటి సర్వానికి సురాసుర భేదరహితంగా సమంగా సహస్ర బాహువులతో అమృతం పంచిపెడుతున్నది. కానీ ఇంతమందికి ఇంత ఆదరంగా అన్నం పెట్టే అమ్మ తాను మాత్రం మీరు తింటే నేను తిన్నట్లే అంటూ తాను నిరాహారి అయి మనను కడుపు నిండా తినిపిస్తూ తాను తృప్తిగా త్రేంచుతూ ఉంటుంది. ఆగస్ట్ 1971. వ్యాసం 63. ప్రతి ప్రేరణ అమ్మదే. అనేక విషమ పరిస్థితులలో అనేకులు వచ్చి అమ్మను అడుగుతారు, ఏం చేయమంటావమ్మా అని. నీకు తోచినట్లు చెయ్యి నాన్న అంటుంది అమ్మ. అమ్మ ఆ ఆదేశంలోని ఆంతర్యం అవగతం కాక అతను మళ్ళీ మళ్ళీ అర్థిస్తే అమ్మ అప్పుడు విశదపరుస్తుంది. నీకు తోచిందే నేను చెప్పాననుకో అని. కొందరు ఆ వాక్యాన్ని వెంటనే అర్థం చేసుకుని అంగీకరించి ఆనందంతో వెళ్ళిపోతారు. వారు అదృష్టవంతులు. కొందరు ఆ వాక్యంలోని యథార్థం వారి మేధాశక్తికి అందక బాధపడతారు. కానీ అమ్మ జీవిత విధానము, ప్రబోధము, బోధనా విధానము అన్నీ అద్భుతమైనవి, అపూర్వమైనవి. అన్ని క్రియలకు ఆధారమైన, అందరి ఆలోచనలకు ప్రేరణ అయిన అమ్మ తనకేమీ తెలియనట్లు, తన ప్రమేయమేమీ లేనట్లు నిర్లిప్తంగా నిర్వికారంగా కూర్చునటం మనకు వింతగానూ వినోదంగానూ ఉన్నా నా విధానమే మరుగు అని సుస్పష్టంగా వివరించి అమ్మ మనకు ఆనందాన్ని కలిగిస్తున్నది. అనేకుల జీవితాల్లో అమ్మ ప్రేరణ ఎంత ప్రస్ఫుటంగా ఉంటుందో అనేకులకు విదితమే. ఆ ప్రత్యేక సమయంలో అమ్మే కనుక అట్లా ప్రేరేపించి ఉండకపోతే తామట్లా చేయటానికే అవకాశం లేదని, తమ జీవితగతియే మరో విధంగా ఉండి ఉండేదని అనేకులు చెబుతారు. కానీ వారికి హేతువాదుల ప్రశ్న ఒకటి ఎదురవుతుంది. ఆ ప్రేరణ ఈ అమ్మ చేసినదే అని ఏమిటి, మరెవరైనా కావచ్చు కదా అని. సాధారణంగా దానికి విశ్వాసమే తప్ప సాక్ష్యం లభించడం కష్టం. కానీ ఈ నెల 17వ తేదీన అనారోగ్యంగా ఉండి చీరాలలో చికిత్స పొందుతున్న నాన్నగారిని చూచి వచ్చిన సోదరి ఉష బాపట్లలో పత్రికా ముద్రణ కార్యక్రమంలో ఉన్న నా వద్దకు వచ్చి ఆ వివరాలందించి ట్యాక్సీలో జిల్లెలమూడి వెళ్ళి అమ్మకు కూడా నివేదించి వస్తానన్నది. నేను అంతకుముందే అమ్మతో ఫోన్లో మాట్లాడి ఉన్నాను. అమ్మ నన్ను బాపట్లలోనే ఉండి నా పని నన్ను చూసుకోమని ఆదేశించింది. తాను ప్రస్తుతం చీరాల వెళ్ళే అభిప్రాయము వ్యక్తం చేయలేదు. కానీ నేను హఠాత్తుగా సోదరి ఉషతో ట్యాక్సీలో బయలుదేరి అప్పటికి అక్కడకు వెళ్ళి అమ్మను చూచి వద్దామని మాత్రమే పెట్రోల్ బంకు దగ్గరకు వెళ్ళిన తర్వాత అమ్మను చీరాల తీసుకువెళ్ళి నాన్నగారిని చూపించి వస్తే బాగుండుననే అభిప్రాయం కలిగి అందుకు అవసరమైన పెట్రోల్ను కూడా నింపుకొని జిల్లెళ్ళమూడి వెళ్ళాం. అక్కడి నుంచి అమ్మని తీసుకుని చీరాల వెళ్ళాం. మేము వెళ్ళేసరికి అక్కడ డాక్టర్ గారు, నాన్నగారు తదితరులు అందరూ అమ్మ కోసం నిరీక్షిస్తున్నట్లుగానే చెప్పారు. నాకు ఆశ్చర్యం కలిగింది. కానీ అమ్మను నేను ప్రయాణం చేయించడానికి ప్రేరణ నాదేనని అనుకోవటానికి అవకాశం ఉంది. కానీ అది 100కి 100 పాళ్ళు అమ్మదే అనటానికి ఆధారము మనకు నిదర్శనానికి ఏమో, మా ట్యాక్సీ 2 మైళ్ళ దూరంలో ఉండగానే అమ్మ, వాడు నన్ను చీరాల తీసుకువెళ్ళటానికి ట్యాక్సీ తీసుకొస్తున్నాడు అని సోదరి వసుంధరతో చెప్పింది. మొదట్లోనే వసుంధర ఆ మాట చెబితే ఆశ్చర్యపోయాను. చీరాల వెళ్ళి అక్కడ అమ్మ కోసం నిరీక్షిస్తున్న అందరినీ చూచి మరీ విస్మయం పొందాను. మనను విస్మయపరచటమే అమ్మకు వినోదమా? సెప్టెంబర్ 1971. వ్యాసం 64. దీనబాంధవి. ఒకసారి అమ్మ మాతృత్వాన్ని నిర్వచిస్తూ ఎక్కడ మన బాధ్యత నిర్నిబంధంగా స్వీకరించబడుతుందో అదే మాతృత్వం అన్నది అమ్మ. సాధారణంగా అనేక పర్యాయాలు ఈ సృష్టి నాది అని, మీరంతా నా సంతానమే అని, మిమ్మల్ని శుభ్రపరచవలసిన బాధ్యత నాదేనని, మీకు ఏది వచ్చినా సుఖం కానీ దుఃఖం కానీ అది నేనిచ్చినదే అని సామూహికంగా హామీలు ప్రసాదించినప్పటికీ, నేను నీ వెన్నంటే ఉంటాను, నీకేమీ భయం వద్దు, నీ బాధ్యత నాది, ఈ విషయం నేను చూసుకుంటాను మొదలైన వ్యక్తిగత వాగ్దానాలను అమ్మ వెలువరించటం అరుదుగానైనా ఉదాహరణకున్నాయి. ఈ నెల 10వ తేదీన సోదరుడు శ్రీ కొండముది శ్రీరామచంద్రమూర్తి అమ్మ పదసన్నిధికి అరుదించారు. అతడు కంఠదగ్నంగా దుఃఖ వారాసిలో ఉన్నాడు. కారణం, అతని ప్రియపుత్రుడు కనిపించటం లేదు. ఆత్మహత్య చేసుకుంటున్నట్లు ఒక లేఖ వ్రాసి ఇంటిలో ఉంచి అదృశ్యమయ్యాడు. కుర్రవాడు ఇంకా సజీవంగా ఉన్నది లేనిది ఊహించలేని సందిగ్ధ అవస్థలో అతడు ఊపిరి ఆడక సతమతమవుతున్నాడు. పుత్రుని ఉజ్వల భవిష్యత్తుపై ఎన్నో ఆశలు పెంచుకున్న ఏ తండ్రి హృదయం ఆ తరుణంలో తల్లడిల్లకుండా ఉండగలదు? దుర్భర దుఃఖ పరితప్త హృదయంతో, కర్తవ్యత విమూఢ మానసంతో, అశ్రుపూర్ణ నయనాలతో ఖిన్నుడై ఆపన్నుడై అతడు అమ్మను దర్శించి అంజలి ఘటించి అర్థించాడు పుత్రభిక్ష కోసం.
నిత్యము ఎందరు రావటం లేదు. మోయలేని ఎన్నో కోరికల కొండలతో, భరించలేని ఎన్నో బాధల జ్వాలలతో వారిని అమ్మ ఉద్ధరించవచ్చును, వారి కామితార్థాలను సిద్ధింపచేయవచ్చును. కానీ ఎవరికీ అమ్మ క్రియారూపేణ ప్రేరణ ద్వారా కాకుండా వాచ్యంగా సమాధానమిస్తున్నది. కానీ ఆ వేళ అతని వెన్ను తట్టి, ఇక నుండి నీ బాధను నాకు వదిలేయి, నేను చూసుకుంటాను, నీవు నిశ్చింతగా ఇంటికి వెళ్ళు అని అమ్మ ఆదేశించింది. అక్కడ ఉన్న మాకు ఆశ్చర్యమే కలిగించింది. మా ఆశ్చర్యానికి హేతువు అమ్మ హామీయే కాదు. అంతకు 2-3 రోజుల క్రితమే అమ్మ మమ్మల్ని అడిగింది, ఇంకా శ్రీరామచంద్రమూర్తి రాలేదేమని. అతని ఆగమనానికి కారణం అమ్మ అన్యథా చెప్పినా నాడుగాని అసలు విషయం మాకు అవగతం కాలేదు. ఆ సంగతి శ్రీరామచంద్రమూర్తికి వివరిస్తే అతడు ఆశ్చర్యం ప్రకటించాడు. తాను నిజంగా 2-3 రోజుల క్రితమే రావలసినదని, అన్యథా ప్రయత్నిస్తూ అమ్మ చెంతకు రాజాలకపోయినానని. అతడు ఆశ్చర్యంతోనూ ఆశతోనూ గృహోన్ముఖుడయ్యాడు. పిమ్మట 2-3 దినాలకే అతడి ఆశ ఫలించింది. అమ్మ అనుగ్రహించింది. ప్రియపుత్రుడు తిరిగి వచ్చి వాడిన ఆశాలతకు తిరిగి అమృతాభిషేకం చేశాడు. అతడు అమ్మకు ఆనందంతో కృతజ్ఞతాభివందనాలు అందించుకున్నాడు. అప్పుడు మేము అమ్మని అడిగాం, ప్రతిసారి అందరికీ అట్లా ఎందుకు చెప్పవు అని. వెంటనే అమ్మ అందులో తన శక్తి సామర్థ్యాలు ఏమీ లేవని వివరించింది. ఆ కుర్రవాడు ఆత్మహత్య చేసుకోడని ఎట్లా తెలుసుకొనవచ్చును అంటే, అతడు వెళుతూ అతని గుడ్డలు వెంట తీసుకెళ్లాడని చెబుతూ, ఆత్మహత్య చేసుకుండేవాడికి గుడ్డలెందుకు అని ప్రశ్నించి, కానీ అతడు అట్లా ఉత్తరం రాయకుండా గుడ్డలు తీసుకుని వెళ్ళినట్లయితే మనం అతని మరణాన్నే శంకించవలసి వచ్చేదని విపులీకరించింది అమ్మ. సామాన్య లౌకిక విషయాల్లో అమ్మ మేధాశక్తికి మేమందరము సమ్మోహితులమయ్యాం. తరువాత అమ్మ తానట్లా వాగ్దానం చేయడంలోని కారణం వివరించింది. అసలు విషయం ఎట్లా ఉన్నా దుఃఖించే హృదయానికి ఉపశమనం అవసరం. వాడు ఉన్నా పోయినా ఆ దుఃఖ ప్రభంజనానికి వీడి ప్రాణదీపం కొండెక్కకుండా కాపాడవలసిన బాధ్యత మనపై ఉన్నది. అందుకు ఆ హామీ సాధన సూత్రమేనట. కష్టంలో ఉన్న మానవునిపై అమ్మకు గల ప్రగాఢ సానుభూతికి మనం అమ్మను దీనబాంధవి అని ఆనందాశ్రువులతో నమస్కరించవచ్చును. నిరాడంబరమైన ఆ మధుర స్వభావానికి సమ్ముగ్ధులం కావచ్చును. కానీ అటువంటి మిథ్యా సమాధానాలతో నిరంతరము మనకు తనకు మధ్య రకరకాల తెరలను సృష్టించే అమ్మను అర్థం చేసుకొనడం ఎట్లా? అక్టోబర్ 1971. జయ హో మాతా.